హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఆ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. ఇంకా ఇక్కడేమో మార్నింగ్ అయితే పాలు తాగుతున్నాను అనమాట. పాలు అయితే అయిపోయాయి. ఇంకొంచెం ఉన్నాయన్నమాట. నాకు కొంచెం హెడేక్గా ఉండి తాగాను. పిల్లలకైతే తాగేసి వెళ్ళి తేవాలి పాలు అయితే. వాళ్ళు లేసేటప్పటికి టిఫిన్ అవన్నీ రెడీ చేయాలండి. పడుకొని ఉన్నారు పిల్లలైతే. మాకైతే చలిగాలి భయంకరంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా చలి. యాక్చువల్గా మా లక్కీ అయితే ఏసీ ఏమని చెప్పేవాడు, ఇప్పుడు ఏసీ కూడా ఏమనట్లేదు. ఇక్కడ చూసారా, ఆల్రెడీ ఇంకా మంత్ ఎండ్ కదా, ఇది నిన్నటి వీడియో అండి. బియ్యం కూడా అయిపోయాయి అనమాట. బియ్యం కూడా తీసుకురావాలి. ఇంట్లో సరుకులు కూడా ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయాయి. నేను ఈ మంత్ కూడా అంతగా సరుకులు ఏం తేలేదండి. పోయిన నెల సరుకులు ఉన్నాయి కదా, అవే అడ్జస్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే అన్నము బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను రైస్ కుక్కర్లో. తర్వాత ఇంట్లో కారం ఏం లేదు, దానివల్ల ఏంటంటే రసం చేద్దాంలే అని చెప్పని రసంకైతే ఇంకా నేను చింతపండు నానబెట్టేశాను. మా వాడిని అయితే పక్కన అదే మా ఇంటి ముందు ముస్లిం ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కరివేపాకు కోసుకురారా అంటే ఇంకా వాడు వెళ్ళి కరివేపాకు కూడా తెచ్చేసాడు. రసంలో కంపల్సరీ కరివేపాకు అయితే అవసరం. కరివేపాకుతో పాటు కొత్తిమీర కూడా కంపల్సరీ కావాలండి. కొత్తిమీర కొంచెం ఉందన్నమాట, ఇంకా అదైతే వేస్తాను. ఇంక ఇదిగోండి కరివేపాకు అయితే ఒలిచేసి ఒక డబ్బాలో వేసేసుకుంటాను నేనైతే, ఇలా స్టోర్ చేసుకుంటాను. ఇంక ఇదేంటంటే చెట్టు ఆకండి, ఫ్రెష్గా ఉంటుంది కదా. బయటవైతే మనం ఏంటంటే కొంచెం మందులు కొట్టి అలా ఉంటుంది కదా, దీంతో అయితే ఆ ప్రాబ్లం ఏం లేదనమాట. ఇంకా ఇలాగైతే కరివేపాకు అయితే ఇలా స్టోర్ చేసుకుంటానండి నేనైతే. మొత్తం అయితే ఒలిచి పెట్టేసుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టేస్తాను. కొత్తిమీర కొంచెం ఉండింది, కొత్తిమీర వేసేసి తర్వాత టమాటాలు వేసేసాను అనమాట. ఇంకా రసం అయితే పెట్టేసుకుంటానండి. ఇక్కడేమో ఎలాగో చేపలు ఉన్నాయి కదా, అవైతే ఇంకా మేమేంటంటే చేపలు తెచ్చుకున్నాం అనుకోరండి, ఇలా అది కూడా నేను కాస్ట్ పెట్టుకోను అనమాట. చిన్న చిన్న చేపలు ఉంటాయి కదండి, ఆ చేపలే తెస్తాను. 100 రూపీస్కి అలా తీసుకుంటాను. కొంతమంది ఇలా చిన్న చేపలు తీసుకున్నామంటే మనకి తూకం కూడా బాగా ఇస్తారండి. నేను పెద్ద పెద్ద చేపలు అయితే తీసుకోలేను. కేజీ వచ్చి 200 అలా అమ్ముతారనమాట. ఎప్పుడు కూడా నేను పెద్ద చేపలు తీసుకోవడం రేర్ అండి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి అలా అంటే తీసుకుంటాను. కానీ ఇలా చిన్న చిన్న చేపలు, ఈ చేపలు 100 రూపీస్కి తీసుకున్నాను కదా, ఇవి ఆల్రెడీ నైట్ చేశాను, తర్వాత మార్నింగ్ కూడా చేశాను అనమాట. ఇంకా ఇలాగా ఉన్న దాంట్లోనే ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటానండి ఫుడ్ విషయంలో. మా పిల్లలకైతే అంటే ఇక్కడ లేదు ఇంకా ఫుడ్ కొంతమంది నాకేంటంటే నాకున్న సిచ్యువేషన్కి ఇంత ఫుడ్ కూడా పెట్టలేను, కానీ పిల్లల కోసము ఇంకా తీసుకుంటానమాట. పిల్లలు కదా అని ఆలోచిస్తాను.
లేకపోతే యాక్చువల్‌గా అయితే పెరుగన్నమో, రసమన్నమో, తర్వాతొచ్చి ఇక టమాటా కర్రీ ఇలా చేయొచ్చు. కానీ పిల్లలు తినాలి అని చెప్పనేసి ఇలా చేస్తాననమాట. ఇక్కడైతే డ్యూటీకైతే రెడీ అయిపోయారు. నాకైతే నిజంగానంటే చెప్పాలంటే మా విక్కీ, విక్కీ కాదు లక్కీ గాడైతే ఏదో బుక్ కావాలన్నాడు. నేను ఉండేసి ఆ నోట్ బుక్ అండి వాళ్ళ స్కూల్‌లో కూడా ఇస్తారనమాట. అరే! అక్కడ తీసుకోరా అని చెప్తున్నా గానీ వాడు మొండిగా లేదు నువ్వొచ్చే తీసి. నాకేమంటే ఇక్కడ డ్యూటీ టైం అయిపోతదండి. అదో టెన్షను. తర్వాత ఇక్కడ మా బుడ్డోడైతే క్యారేజ్ బాక్సులు బయట ఆరబెట్టేశాను. అవైతే తెచ్చిస్తున్నాడు. నాకు హెల్ప్ చేస్తున్నాడు. వాడికి చెప్పానండి. అస్సలు ఇనుకోవట్లేదనమాట. నాకేమో భలే కోపమండి. ఇలాగా డ్యూటీకి వెళ్ళేటప్పుడు చిరాకు పెట్టిస్తే. ఇంకా కొన్ని ఇట్లా చిరాకు పెట్టించారనుకోండి, ఇంకా చాలా వరకు మర్చిపోతామనమాట. ఆ కోపము అనమాట. కోపం కూడా భలే వస్తుంది నాకు. వాడికి ఇంతకుముందు కూడా అలాగే ఏడ్చేవాడు. చెప్పాననమాట నేను. అలా ఏడవద్దురా నాకు చాలా కోపం వస్తుందని. ఇంకా 2 దెబ్బలైతే కొట్టానండి వాడిని. ఏడుస్తున్నాడు. మూర్ఖత్వం అనమాట. పిల్లలు కదా! వీడు అరే నీకు అక్కడుంది తీసుకోరా అని చెప్పినా అది వాళ్ళ స్కూల్లోనే అండి. ఇంకా నేను బయటికెళ్ళి వెళ్ళాలంటే లేట్ అవుతుంది. అందువల్ల వాళ్ళ స్కూల్లోనే అనమాట. కానీ వాడు ఇంకా మొండిగా అలా చేస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళా కామైపోయాడండి. ఇంకా ఏడ్చేటప్పుడు నా ముందు కనిపించకురా అని చెప్పాను. నాకేంటంటే ఇక్కడ వంట సర్దాలి, పిల్లల స్కూల్ బ్యాగులు సర్దాలి, ఇంకా అలా అనమాట. ఇంకా చేపల విషయంలో కూడా ఏది కావాలరా అంటే అది వెయ్యి, ఇది వెయ్యి అంటా వంకలు పెడుతూ ఉన్నాడు. ఇంకా అక్కడ కూడా నాకు చిరాకు వస్తుందనమాట. ఇంకా వాడికైతే చేప అయితే వేసేసాను. మా విక్కీకి అయితే వేయలేదనమాట. వీడికి ఈ మొయ్యి చేపలు ఉంటాయి కదా, దాంట్లో చిన్న చిన్న బొడ్లు అంటాం మేము వాటిని. అవి చికెన్ లాగా ఉంటాయి అనమాట. ఒక 5 వచ్చాయి. ఇంకా అవైతే వేసాను. ఇంకా డ్యూటీకి వెళ్ళేటప్పుడు పిల్లల్ని వదిలిపెట్టాను. ఇంకా చూసారా, యాక్చువల్గా ఈ గేట్ కానీ వేయకపోతే నేను బస్సు ఎక్కేస్తాను, కానీ ఆటో ఎక్కాల్సి వచ్చింది. ఇక్కడ అండర్ గ్రౌండ్ వేస్తామని చెప్పని ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్, 3 ఇయర్స్ ఏంటండి 5 ఇయర్స్ అయిపోతుంది అనమాట. అవన్నీ తెచ్చి పక్కన పడేసారే కానీ అండర్ గ్రౌండ్ మాత్రం వేయలేదనమాట. అండర్ గ్రౌండ్ కానీ వేస్తే మాకు చాలా ఈజీగా ఉంటుందండి. 2 నిమిషాలు వెళ్ళిపోవచ్చు ఇట్లాగా బస్ స్టాండ్కి. బస్ స్టాండ్కే ఇబ్బంది నాకైతే, ఇంకా ట్రైన్ కన్నా అంత ఇబ్బంది ఉండదు. ఇక్కడైతే మొన్నంతా వర్షం కదా, మళ్ళా ఎండ అయితే భయంకరంగా వచ్చేస్తుంది అనమాట. అదేంటోనంటే తుఫాన్ అన్నారు, ఏది కనిపించలేదు. ఒక్కరోజే ఒక్కరోజే అనమాట వర్షం అనేది. ఇక్కడైతే నేను పరోటా తీసుకున్నాను. మా కొలీగ్ అయితే నాకు అదో ఇడ్లీలు కూడా వేసిందనమాట. చాలా బాగుండింది ఈరోజు పరోటా. తనకి షార్వా కూడా ఇచ్చినాను. ఇక్కడైతేనండి కేక్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట. అస్సలకి నేను ఊహించలేదు ఎంత బాగొస్తుందని. చాలా ఈజీ అండి చేసిన తర్వాత. ఫస్ట్ అయితే నేను కొంచెం భయపడేదాన్ని. ఇంతకుముందు రెడీమేడ్ తెచ్చుకున్నా కానీ నాకు అంత కుదరలేదు. రెడీమేడ్ పిండి మొత్తం కలిపిస్తారు కదా, నాకైతే అంత కుదరలేదు. ఇదైతే మా కొలీగ్ చెప్పింది.
చాలా అంటే చాలా కుదిరిందనమాట. చాలా బాగొచ్చిందండి. ఫస్ట్ టైం చేసినా గానీ అన్ని కొలతలన్నీ కరెక్ట్‌గా చెప్పింది. ఇక్కడేమో ఫస్టు నేను టీ గ్లాసే, తను కూడా ఫస్ట్ మళ్ళా వస్తుందో రాదో ఒకసారి ట్రై చేసిన తర్వాత కావాలంటే నువ్వు ఎక్కువ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఒక టీ గ్లాసే వేసుకో అని చెప్పిందనమాట. సరే అని చెప్పని అన్నీ ఏం లేదంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఒక గ్లాస్ మైదా పిండి తీసుకోండి. తర్వాత ఒక గ్లాసొచ్చి చక్కెర, తర్వాత ఇక్కడేంటంటే గుడ్డు, ఎగ్ గూడా ఒక గ్లాస్ తోటే సేమ్ ఏ గ్లాస్ వేసుకున్నా ఆ గ్లాస్ తోటి గుడ్డు గూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే చక్కెర అయితే మిక్సీ పట్టేసుకోవాలనమాట. ఇంకా దీంట్లోకైతే బేకింగ్ సోడా కొంచెం అంట వంట సోడా, బేకింగ్ సోడా, వంట సోడాకి చాలా తేడా ఉంటుందండి. ఫస్ట్ అయితే నాకు బేకింగ్ సోడా ఎలా ఉంటదో, ఏందో అనుకునేదాన్ని. తెచ్చేసుకున్న తర్వాత ఓహో! బేకింగ్ సోడా ఇలా కానీ బేకింగ్ సోడా ఏంటంటే చాలా పొంగనేది భలే వస్తుందండి అసలకి. కానీ ఇవన్నీ ఎక్కువ తినకూడదు కదా అంటారు కదా! ఇంకా మనం కేకులు తింటున్నాం కదండీ! వాళ్ళు ఇంకెన్నేస్తారో ఏమో కదా! బేకింగ్ సోడాలు అవన్నీ. ఇంకా వాళ్ళైతే మరీ ఘోరంగా వేస్తారేమో. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ఏమో చక్కెర వేసేసుకొని, తర్వాత ఎగ్స్ అయితే ఒక 2 వేసుకొని, ఇంకా మైదా పిండి అయితే ఇలా జల్లించుకోవాలంట. ఆ తర్వాత నేను ఇలాగ జల్లించేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ నాకు ఎప్పుడు ఎన్ని ఎన్ని నెలల నుంచో చేయాలి చేయాలని అదైతే ఈరోజు కుదిరిందనమాట. పిల్లలకైతే నిన్నటి నుంచి చెప్తున్నాను. మొన్నటి నుంచి చెప్తున్నాను. అరే నేను ఇలా కేక్ చేస్తానంటే ఇంకా వాళ్ళైతే నాకు ఏడుపనమాట నువ్వు కేక్ చేయలేదని. నాకేమో కేక్ అయితే చేస్తానండి. స్టాండ్ ఉంటుంది కదా! ఆ స్టాండ్ అనేది దాంట్లో సరిపడా లేదనమాట. కుక్కర్ పైనుంచి పెద్దది ఉంది అది తీయాలి. అందువల్ల కొంచెం లేట్ అయింది. లేకపోతే ఇంకా లేట్ అయ్యేది కాదు. ఇంక తర్వాతొచ్చి ఇద్దండి బేకింగ్ సోడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత సోడా ఉప్పు లైట్‌గా వేసుకున్నాననమాట. ఇంకా వెనిలా ఎసెన్షియల్ ఉంటాయి కదా! అవి కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకా మళ్ళా వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇక్కడేమో ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ప్రాసెస్ ఏంటంటే ఆయిల్ అనమాట. ఆయిల్ అనేది మనం పామ్ ఆయిల్ అవి వేసుకోకూడదంట. సన్‌ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా! అది వేసుకోవాలి అంట. స్మెల్ లేకుండా ఉంటుంది కదా! అలాగా పామ్ ఆయిల్ అయితే కొంచెం స్మెల్ వస్తుంది కదా! ఇక్కడైతే మిక్సీ పట్టేసి మా విక్కీ వాళ్ళ స్కూల్‌కైతే వెళ్ళారనమాట వాడిని తీసుకురావడానికి. వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇలా స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి, దీనికంతా ఆయిల్ అయితే వేసాననమాట. ఆయిల్ పూసిన తర్వాత మైదా పిండి ఉంది కదా! దాన్నైతే ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలంట. ఫస్ట్ నాకు తెలియక చేత్తో ఇలాగ ఇలాగ అంటుంటే అలా అనకూడదు. అది అది చేత్తో అన్నాను నేను, అలా అనకూడదు. వెంటనే దాన్ని అలా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలంట. అందుకే నాదేంటంటే కొంచెం అలా చేత్తో అనేసరికి అది లైట్‌గా మాడింది. సరేలే మనం ఫస్ట్ టైమ్ కదా! ఒక్కసారి గాని ఇలాగా తెలిసిందంటే ఇంక బీభత్సం కదా! ఇంక ఇక్కడ నేను కూడా డెకరేట్ చేశానండి పక్కనైతే ఇలా పూల కుండీల్లాగా ఉంటాయి కదా! అవైతే పెట్టాననమాట. ఇద్దండి ఇక్కడైతే పిండంతా అయితే భలే వచ్చిందనమాట. చాలా స్మూత్‌గా వచ్చింది. ఇంకా దీన్నైతే ఇలాగ మొత్తం అయితే వేసేసుకొని ఇలా బబుల్స్ ఉంటాయి కదా! బబుల్స్ రాకుండా ఇలాగ తట్టుకోవాలండి నేలకేసి. ఇంకా వాటిని డెకరేట్ చేశారు కదా! అవైతే పడిపోయినాయి. ఇంక వాటినైతే పక్కన నెట్టేసాను. తర్వాత కుక్కర్‌లో అయితే స్టాండ్ పెట్టుకొని వాటర్ ఏం పోసుకోకూడదంటండి. స్టాండ్ కింద కూడా మనకి ప్లాస్టిక్ ఉండకూడదు. ఇనుములాగా ఉంటది. అవి ఉండాలనమాట. ఈ కుక్కర్ అయితే తీసి దాన్ని కడిగి ఇంక ఇలా పెట్టాను. మనకు ఆత్రం కదా! మధ్యలో హోల్ పడింది చూడండి. అదైతే 2, 3 సార్లు మామూలుగా ఉన్నప్పుడు అన్నాననమాట. ఇంకా ఇదైతే నాకు ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అది ఉడకటానికి. ఇంక ఇదిగోండి ఈ ఈ ఇదేంటి ఈ చాకు పెట్టగానే మనకేంటంటే అంటుకోకుండా ఉండాలయితే. అస్సలు నాకు ఆ కేక్ చూడగానే నిజంగా అంటే చాలా అంటే చాలా సంతోషం వేసిందండి. ఎంత బాగొస్తదని చెప్పి నేను అస్సలు ఊహించలేదనమాట. చాలా బాగొచ్చింది. ఇదిగోండి స్పాంజ్ లాగా అయితే భలే ఉందనమాట. ఇంకా పిల్లలైతే అస్సలు నిలవలేదు. వాళ్ళిద్దరికీ చెరొక పీస్ ఇచ్చాను. వాళ్ళు తినేస్తా ఉన్నారు. వేడి వేడిగా ఉందండి కేక్ అయితే. ఇంకా నేనైతే కేకు తిన్నాననమాట. చాలా అంటే చాలా బావుంది. నేనైతే నిజం చెప్పాలంటే అసలు సంతోషం వచ్చేసిందనమాట. చాలా అసలకి నా ఆనందం అయితే ఎంత వచ్చిందంటే అంత బాగుండింది. తర్వాత నెక్స్ట్ బిస్కెట్స్ కూడా ట్రై చేస్తారండి ఈ ప్రాసెస్‌లోనే. ఇంకేం లేదండి, కేకు, బిస్కెట్స్ మనం ఇంట్లో చేసుకున్నామనుకోండి, పిల్లలకి కూడా బయట కొనాలన్నా కానీ డబ్బులు కూడా సేవ్ చేయొచ్చు మనము. ఇప్పుడు మహా అంటే ఎంత ఉంటది చెప్పండి? 100 గ్రాముల మైదా పిండి అంటే నాకు తెలిసినంత వరకు ఒక రూ. 10 వేసుకోండి. తర్వాత చక్కెర ఒక రూ. 20, రూ. 30, ఎగ్స్ 2 40. ఎంత లేదన్నా గాని మనకి ఒక 60 రూపీస్ లోపే వచ్చేస్తాయన్నమాట మొత్తం అయితే కేకు. ఇంకా అదేంటంటే మనం ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది కదా! ఇంకా అలాగా ఇక్కడేమో నేను వాటర్ అయితే పెట్టేసాననమాట పిల్లలకి. నేను స్నానం చేసేసి ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేసాను స్టవ్ మీద. నేనేంటంటే కొంచెం చల్లగా ఉంది కదా! హీటర్ పాడైపోయింది. హీటర్ అయితే కొనదలుచుకోలేదు. ఎందుకు చిన్నపిల్లలు కదిలిస్తా ఉంటారు. ఎట్టైనా కొంచెం డేంజర్ కదా! అని చెప్పని నేను ఇంకా ఇలాగ కంటిన్యూ చేస్తున్నాను. అంట్లయితే తోమేస్తున్నానండి. ఎప్పుడు అంట్లు అప్పుడు తోమేసుకుందాంలే అని చెప్పని. ఇక్కడంతా ఇందాకంతా కేక్‌ది ఆయిల్ అవన్నీ పడ్డాయనమాట. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుంటున్నానండి. అంట్లు తోమేస్తాంలే, ఎప్పుడు అంట్లు అప్పుడు తోమేస్తే బావుంటుంది కదా! అని చెప్పనేసి ఇంకా ఇక్కడంతా అయితే క్లీన్ చేస్తున్నానండి. అంట్లయితే తోమేస్తున్నాను. కొన్ని అంట్లే ఉన్నాయి. కొన్ని అంట్లు ఉన్నప్పుడు గానీ ఇలా తోమేసుకున్నామంటే మనకి అంత శ్రమ ఉండదనమాట. అంట్లు తోమాము అన్న ఫీలింగ్ కూడా ఉండదండి. ఇంకా అలాగనమాట అంట్లయితే తోమేస్తున్నాను. ఇంకా అదిగోండి. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఇప్పటిదాకా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thank you so much అండి. అలాగే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. సపోర్ట్ చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని.
ఇంకా ఇదేనమాట నా వీడియో అయితే. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి.